అరే, ముఖ్యమంత్రిగా కాదు, మొదటగా నీ తాతలు, నీ ముత్తాతలు, నువ్వు అందరూ కూడా హిందూ అని చెప్పేసి గుర్తుపెట్టుకో. జూబ్లీ ఎలక్షన్లో ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం అని చెప్పేసి ఓట్లు అడుగున్నటువంటి నీచునివి ఈరోజు మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పేసి తెలుసుకొని ఈరోజు హిందూ దేవుళ్ళ పైన ఈ విధంగా నీచాతి నీచంగా మాట్లాడడాన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తా ఉన్నది. తస్మాత్ జాగ్రత్త. నువ్వు ఏదైతే సీఎం పీఠాన్ని అడ్డు పెట్టుకొని ఈ విధంగా విచ్చలవిడిగా నోరుకు అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతున్నావో అదే నోరుకు అడ్డుకట్ట వేస్తాం. గతంలో కూడా కేసీఆర్ ఎవరైతే ఉన్నారో హిందువులు బంధువులు అన్నందుకే ఆ రోజు మేము ఎక్కడైతే ఫామ్ హౌస్కి పరిమితం చేసిర్రు ఈ యొక్క హిందువులు. ఈరోజు అధికారాన్ని కోల్పోయే విధంగా చేసిర్రు ఈరోజు హిందువులు. ఈరోజు అదే పార్టీని భూస్థాపితం చేసిర్రు. రాబోయే రోజులలో ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీ పార్టీ కాంగ్రెస్ పార్టీని నిన్ను రాబోయే రోజులలో అన్నిటల్లో బొందబెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఒళ్ళు దగ్గర పెట్టుకో, నోరు దగ్గర పెట్టుకో. అధికారం ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే హిందూ సోదరులు, హిందూ బంధువులు ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. కాబట్టి రేపటి లోపల నువ్వు ఏదైతే హిందూ దేవుళ్ళ పైన చేసినటువంటి విధానాలు ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా వెనక్కి తీసుకోవాలి. లేకపోతే నీ ప్రభుత్వానికి, మరీ ముఖ్యంగా నీకు అన్ని విధాలుగా అడ్డుకట్ట వేసి తీరుతామని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తాను. జై శ్రీరామ్.